హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు రెండవ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు, సో ఈ రెండవ విడత కింద ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఇక్కడైతే వెల్లడించడం అయితే జరిగింది. సో మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండవ విడత డబ్బులు రావాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క రెండవ విడత డబ్బులు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు అయితే వస్తాయి, సో ఏ బ్యాంక్ ఖాతా ఉన్న వారికి ముందుగా డబ్బులు వేస్తారు, ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు అనే విషయాలు అన్నీ కూడా మీకైతే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో అప్డేట్ చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అన్నమాట. మరి రైతులకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే రావటం అయితే జరిగింది. మరి తొలి విడత డబ్బులు విడుదల అయిన నేపథ్యంలోనే మరి రెండవ విడత డబ్బులు ఎప్పుడు జమ చేస్తున్నారు, రెండవ విడత డబ్బులు రావటానికి ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూసేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అన్నమాట. సో ఈ రెండవ విడత డబ్బులు మనకు రావాలి అంటే ఇవన్నీ కూడా మనమైతే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే ఈ రెండవ విడత డబ్బులు మనకైతే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రెండవ విడత డబ్బులు రావాలి అంటే మనం ఏం పనులు కూడా చేయాలి ఖచ్చితంగా తెలుసుకుందాం. మరి ఏం చేయాలి అంటే ఈ విషయాలన్నీ కూడా మీకైతే క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ ఖచ్చితంగా చేయవలసిందల్లా ఈ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ముందుగా తప్పకుండా వీడియోని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ యొక్క 20,000 రూపాయలు కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు మనకైతే ప్లాన్స్ అయితే చేసి ఈ విడతల వారీలో భాగంగానే తొలి విడత డబ్బులు ఆల్రెడీ 7,000 రూపాయలు విడుదల చేయడం అయితే జరిగింది. మరి తొలి విడత 7,000 రూపాయలు ఆల్రెడీ విడుదల అయిపోయాయి కాబట్టి సో ఇక రెండవ విడత డబ్బులు 7,000 రూపాయలు, 7,000 రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందన్నమాట. సో మరి ఇక రెండవ విడత 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ఇవి చేసుకోవాలి అని చెప్పి అప్డేట్ అయితే రావటం జరిగింది. మనకు ఈ యొక్క డబ్బులు రెండవ విడత 7000 రూపాయలు రావాలి అంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ లాంటివి రైతులకు ఒక వరం లాంటిదన్నమాట ఈ పథకం. ఎందుకంటే ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి 14,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు వస్తున్నాయి. సో మరి ఖచ్చితంగా కూడా ఈ డబ్బులు రావాలి అంటే ఈ యొక్క అప్డేట్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి మీకు. సో ఈ పథకాల ద్వారా అయితే ఖచ్చితంగా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మనకు వచ్చేసి ఈ యొక్క పథకాలు అప్లై చేసుకోవటమే కాకుండా ఈకేవైసీ చేసుకోవటం, ఎంపీసీఐ లింకు చేసుకోవటం, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే రెండవ విడత డబ్బులు వస్తాయి. మరి ఒకటవ విడత డబ్బులు లేట్ అయిన నేపథ్యంలోనే ఇప్పుడు రెండవ విడత ఖరీఫ్ సీజన్ మొదలైన సందర్భంగా రెండవ విడత రైతులకు సెప్టెంబర్ చివరి వారంలోపు రైతులకు జమ అయ్యేందుకు ముఖ్యమంత్రి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇదండి మనకు ఇప్పటి వరకు అందిన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా ఫర్దర్గా మీరైతే తెలుసుకోవచ్చు. Thanks for watching this video.